ఒక్కొక్క సబ్జెక్టులో నిష్ణాతులైనటువంటి ప్రతి మనిషి కూడా మన ఉమ్మడి పాలమూరు జిల్లా మీద ప్రతి విషయం మీద స్పందించారు. ఈ స్పందనలో ఈరోజు మేము అనేక రకాలుగా మంచి చెడు అన్నీ నేర్చుకున్నాం సార్. అయితే కొంతమంది ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మేము ఎక్కడ కూడా నిరాశకు లోను చెందలేదు. నేను చిన్నవాడిని అయినప్పటికీ కూడా నేను చూస్తున్నటువంటి ఈ పాలమూరు అధ్యయన వేదిక ముందుగా కరువు వ్యతిరేక పోరాట సమితిగా పనిచేసి ఆ తర్వాత రూపు మార్చుకొని గత 17 సంవత్సరాల నుంచి నిరంతరంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మీద నిరంతరంగా అధ్యయనం చేస్తూనే ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుంది, ఏం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఎవరిని కలవాలి, ఎవరితోటి మనం ఎట్లా మాట్లాడితే సాల్వ్ అవుతుంది అనే ఉద్దేశంతో ప్రతి విషయం మీద మాట్లాడుతూనే ఉన్నాం. సారు మా అధ్యక్షులు గారు అడ్వైజ్ ప్రకారం, కన్వీనర్ గారు సారు రాఘవాచార్య సార్ ప్రకారం ప్రతి విషయంలో చేస్తూనే ఉన్నాం. మీకు చిన్న ఉదాహరణ ఏంటంటే ఏదుల డిండి అని ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ ఏదుల డిండి టీఆర్ఎస్ గవర్నమెంట్లో నిరంతరంగా పోరాడి ఒక సీఎం గారితో మేము ఏదుల డిండి మేము చేయలేము, ఇది స్టాప్ చేస్తున్నామని చెప్పించుకున్నాం. ఆ తర్వాత అంతకుముందు బిఫోర్ తెలంగాణ మనం నిరాహార దీక్ష చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామో దాంట్లో భాగంగానే కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సర్వే పనుల కోసం ఒక జీవో కూడా మనం సాధించుకోగలిగినాం. నిరంతరంగా శ్రమిస్తూనే ప్రతి వ్యక్తిని అంటే ఎడ్యుకేట్ చేస్తూనే మేము పనిచేస్తున్నాం సార్. మీరు ఎక్కడన్నా మేము నిరాశకు చెందుతున్నామంటే మేము ఎట్టి పరిస్థితుల్లో నిరాశ చెందము. మీ అడ్వైస్ తోటి ఇంకా ముందుకెళ్తాం. ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి మంచి చర్యలను కూడా మేము తీసుకొని మేము డిస్కషన్ చేసుకుంటాం. నిరంతరంగా ప్రజల మధ్యలోనే ఉంటాం, ప్రజల బాగు కోసమే పోరాడతామని చెప్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు మాకు వివిధ అంటే జిల్లాల నుంచి మండలాల నుంచి వచ్చినటువంటి ప్రతి మనిషి మీరందరూ కూడా ఆడియన్స్గా ఉండి అందరినీ ఈరోజు 64 మండలాల ఒక పెద్ద జిల్లాగా ఉండి 7 జిల్లాలుగా వికేంద్రీకరించినటువంటి జిల్లాల పరిస్థితుల మీద మంచి చెడులు వినటానికి, ఈ మంచి చెడులు పంచుకోవటానికి వచ్చినటువంటి ప్రతి పెద్దవారికి, చిన్నవారికి అందరికీ కూడా ఈ పాలమూరు అధ్యయన వేదిక తరఫు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. మరియు వక్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. తర్వాత మాకు రవి గారు సౌండ్ సిస్టమ్ అదంతా కూడా చేసినందుకు ఆయనకి, మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రతి మనిషికి మేము పాలమూరు అధ్యయన వేదిక నుంచి thank you one and all. ఈ సభ ఇంతటితో ముగుస్తుందని చెప్తున్నాం.